Welcome to Good News India. సాధారణంగా సినిమా ఈవెంట్లన్నీ ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో చేస్తారు. సో ఆ నైట్ టైంలో ఫంక్షన్ జరగడం వల్ల ఏమవుతుందంటే కొంచెం డ్రింకింగ్ హ్యాబిట్ ఉన్నోళ్ళు ఒకటో రెండో పెగ్గులేసి ఈవెంట్కి వస్తూ ఉంటారు. దా మత్తులో కొంతమంది పొరపాటున నోరు జారుతుంటారు, వేరే వేరే పదాలు వాడుతుంటారు. దానివల్ల అది కాంట్రవర్సీ అవ్వటం, అది కొంచెం ఇష్యూ అవ్వటం, దాని గురించి వాళ్ళకి క్షమాపణ చెప్పడం అవన్నీ జరుగుతూ ఉంటాయి. అసలు ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే రీసెంట్గా నిన్న మొన్న జరిగిన ఈవెంట్లో Rajendra Prasad గారు ఆలీ గారిపై ఒక కామెంట్ చేశారు. సో Rajendra Prasad గారు అంటే అందరికీ తెలుసు. సో ఆయన 90s కిడ్స్కి అయితే చాలా ఫేవరెట్. ఆయన ఆ టైంలో చేసిన మూవీస్ ఇప్పటికీ చాలామంది మళ్ళీ చూస్తూనే ఉంటారు. మనకి బోర్గా ఫీల్ అయినప్పుడు కానీ, లేదంటే కొంచెం డౌన్లో ఉన్నప్పుడు కానీ ఆయన మూవీస్ చూస్తుంటే కొంచెం హై వస్తుంది. ఆ ఎంటర్టైన్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఆయనకి చాలా మంచి పేరు కూడా ఉంది. సో ఇప్పటికి కూడా ఆయన మంచి మంచి మూవీస్లో మంచి మంచి క్యారెక్టర్స్ కూడా చేస్తూ ఉన్నారు. సో అలాంటి స్టేజ్లో రీసెంట్గా ఆయన రాబిన్హుడ్ మూవీకి ఈవెంట్లో డేవిడ్ వార్నర్ని ఒక మాట అన్నారు. సో ఆ విషయం డేవిడ్ వార్నర్కి ఆ మాటలు సరిగ్గా అర్థమై ఉండకపోవచ్చు కూడా. సో కానీ ఆ డేవిడ్ వార్నర్ ఫ్యాన్స్ అయితే దాని గురించి చాలా ట్రోల్స్ అయితే చేశారు. సో మీరు అలా ఎలా అంటారు అది ఇది అని చెప్పేసి. సో అదంతా పక్కన పెడితే నేషనల్ అవార్డ్స్ విషయానికి వస్తే ఆయన దాని గురించి కూడా కొన్ని కామెంట్స్ చేశారు. సో ఆ కామెంట్స్కి పుష్ప మూవీ లింక్ రిలేటెడ్ అవ్వటం, సో దానివల్ల అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ బాగా ఫైర్ అయిపోయి మొత్తం ఆ కామెంట్స్ అంతా ట్రోల్ చేయటం, దాన్ని బాగా వైరల్ చేయడం, దాని ఇష్యూ అయ్యి కొంచెం అది కొంచెం పెద్ద ఇష్యూ అయింది. సో దానికి Rajendra Prasad గారు సారీ కూడా చెప్పారు. సో ఇదంతా పక్కన పెడితే మొన్న ఎస్వి కృష్ణారెడ్డి గారి బర్త్డే ఫంక్షన్కి ఆయన స్టేజ్ మీద మాట్లాడుతూ మాట్లాడుతూ ఆలీ గారిని ఒక అనరాని మాట అన్నారు స్టేజ్ మీద. సో ఆలీ గారు కూడా చాలా పెద్ద పేరున్న వ్యక్తి, చాలా ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు. సో అలాంటి వ్యక్తిని చాలా సీనియర్ అయిన Rajendra Prasad గారు అది కూడా స్టేజ్ మీద అంతమంది ముందు అలాంటి మాట అనడం కరెక్ట్ కాదు కదా అని ఆలీ గారు కూడా ఫీల్ అయ్యారు. సో అంత పెద్ద అతన్ని అంత స్టేజ్ మీద మళ్ళీ తిరిగి మాట్లాడలేక ఆయన ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు. సో అసలు ఇంత కెరీర్ బిల్డ్ చేసుకొని ఇంత మంచి పేరు తెచ్చుకొని ఈ లాస్ట్ టైమ్స్లో కూడా ఆయన బ్యాడ్ నేమ్ ఎందుకు తెచ్చుకోవటం, సో ఆయన అసలు ఎందుకు ఇలాగ మాట్లాడుతున్నారు, సో దీనివల్ల జనాలు కూడా చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నారు. సో అంత పేరున్న అతను ఎందుకు ఇమేజ్ పోగొట్టుకుంటున్నారు, జనాల్లో ఎట్లా పడితే అట్లా ఎందుకు మాట్లాడుతున్నారు? ఎందుకంటే ఒక పేరున్న వ్యక్తి స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు ఆచి తూచి మనం పదాలు వదలాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక చిన్న పదం వదిలినా అది కాంట్రవర్సీ అయిపోద్ది. సో అలాంటి మూమెంట్లో ఇలాంటి అసభ్యకరమైన మాటలు మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? సో ఈ విషయాన్ని చూసుకుంటే సో మూవీ ఈవెంట్స్ వాళ్ళు కానీ, మూవీ ప్రొడ్యూసర్స్ కానీ, డైరెక్టర్స్ కానీ ఆయన్ని స్టేజ్ మీదకి పిలవాలి అన్నా, ఏదన్నా ఈవెంట్కి పిలవాలి అన్నా ఆలోచించే పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కావాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News.